పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గత 2 రోజులుగా బంగారం ధర పెరుగుతూ రాగా ఈ రోజు బంగారం ధర దిగి రావడం జరిగింది. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను చూసే ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అప్పుడే ఇటువంటి మరిన్ని వీడియోస్ చేయగలను. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 97,400 రూపాయల నుండి 2,400 రూపాయలు తగ్గి 95,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 66,500 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 91.6 కేడం 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 67,600 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 74,500 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.